అందరికీ నమస్కారం అండి. నిన్న రాత్రి 8:30 9 గంటల సమయంలో విజయవాడ కొండపైన నిద్ర చేద్దామని మా పెద్దమ్మ గారు వాళ్ళ నాన్నగారు చనిపోతే నిద్రకని విజయవాడ వచ్చాం. రాత్రి 8:30 9 గంటల సమయం అయింది. 50 రూపాయలు టోల్గేట్ టికెట్ తీసుకున్నాము. కొండపైకి వెళ్ళాము. 11 దాకా అక్కడే ఉన్నాము. 11ంటికి గార్డు వచ్చి నైట్ ఇక్కడ ఉండటానికి వీల్లేదు అన్నాడు. టోల్గేట్ 50 రూపాయలు కట్టాం 9 మళ్ళీ కిందకి రాగానే పార్కింగ్కు 100 రూపాయలు ఫీజు అంట. రూముల్లో అయితే లేవు, ఏదో బండల మీద పనుకోవడానికి మాత్రం ఫెసిలిటీ ఉంది. మళ్ళీ దర్శనానికి మళ్ళీ కొండ మీదకి వెళ్ళాలి, మళ్ళీ 50 రూపాయలు టోల్గేటు. ఇప్పుడు మాకు టోల్గేట్ ఎంత అయింది? 200 రూపాయలు టోల్గేట్లకే అయినాయి. అంచేత రాత్రి వేళల్లో ఎవరైనా విజయవాడ వచ్చేవాళ్ళు ఉంటే మాత్రం నైట్ నిద్రకైతే మాత్రం కొండ మీదకు వెళ్ళవద్దు. కొండ కిందనే ఏమన్నా రూమ్ తీసుకునే ఫెసిలిటీ ఉంటే చూసి తీసుకోండి. అమ్మవారు ఉన్న గుడి దగ్గరనే నిద్ర చేయాలనుకుంటే కాకాని గుడిలో నిద్ర చేసుకోవచ్చు. రాత్రి వేళ స్టే చేయటానికైతే విజయవాడ వెళ్ళవద్దు, ఇబ్బంది పడతారు. మేము రాత్రి చాలా ఇబ్బంది పడ్డాం. దూర ప్రాంతాల నుంచి విజయవాడ వస్తుంటారు కాబట్టి నైట్ స్టే చేసే కార్యక్రమం అయితే విజయవాడలో కొండపైన అయితే మాత్రం పెట్టుకోవద్దండి. కొండపైన నిద్ర చేయడానికి రూమ్స్ అయితే లేవు. పెద్ద హాల్లో బండల మీద పునుకోవాలంటే అది కూడా చాలా చాలా దూరంగా ఉంది. పెద్ద వయసు వాళ్ళకైతే చాలా ఇబ్బంది అండి, అట్లా వెళ్ళవద్దు. అమ్మవారు ఉన్న గుడిలోనే నిద్ర చేయాలి అనుకుంటే మనకి త్రిపురాంతకం ఉంది, పెద్ద కాకాని ఉంది. ఈ రెండు చోట్ల నిద్ర చేసుకోవచ్చు. విజయవాడ దగ్గర అయితే రూమ్లు అయితే లేవు ఎక్కడా కూడా. స్నానానికి వాటికి ఫెసిలిటీ ఉంది, అయితే కొద్దిగా దూరంగా ఉంది. పార్కింగ్కి స్నానాల ఘాట్కి కొద్దిగా దూరం ఎక్కువైతే ఉంది. స్నానాల ఘాట్ దగ్గర అయితే స్నానాలు పార్కింగ్ లేదు. కాబట్టి దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు అర్థం చేసుకోండి. Thank you.